హరి ఓం. ఈనాటి మంత్రము నారాయణ, తపస్వి అయిన నారాయణుడు. నారాయణ అనే పదం విష్ణుమూర్తికి ఉన్న అసాధారణ నిరూప నామధేయము. నారా అనగా నీళ్లు, అయనం అనగా ఆశ్రయము. నీళ్లు ఆశ్రయముగా గలవాడు అనగా సాగర శయనుడు. నర అనగా క్షయరహితుడు, అంటే ఎప్పటికీ తగ్గిపోనివాడు పరమాత్మ. అతని నుండి పుట్టిన తత్వములు నారములు, వాటికి ఆశ్రయమైన వాడు సర్వాత్మకుడు. అదేవిధంగా నర సమూహము నారము, దానికి ఆశ్రయమైన వాడు అంటే మనమందరము ఎవరికైతే ఆశ్రయమవుతాడో ఆయనే నారాయణుడు. నరులకు ఆశ్రయమైన వాడే నారాయణుడు, సర్వజీవాంతర్యామి. ఇంకా ఒక్క నారాయణ అనే పదానికి ఎన్నో అర్థాలున్నాయి. నారాయణ అటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం నారాయణాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం నారాయణాయ నమః.